starmaa ఛానల్లో ప్రసారమైన karthikadeepam సీరియల్ ప్రేక్షకుల్లో ఎంత క్రేజ్ని సంపాదించుకుందో మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అన్ని సీరియల్స్ కంటే ముందుకు దూసుకెళ్ళిపోతూ నెంబర్ వన్ సీరియల్గా నిలిచాయి. ఈ సీరియల్లో డాక్టర్ బాబు, వంటలక్క క్యారెక్టర్స్లో nirupamparitala premivishwanath అయితే తమ అద్భుతమైన నటనని కనబరిచారు. ప్రేక్షకుల్లో ఈ సీరియల్ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అయితే మళ్ళీ కలుద్దామంటూ ఈ సీరియల్ని ఎండ్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే starmaa ఛానల్ వారు రీసెంట్గానే karthikadeepam two ప్రోమోని కూడా రిలీజ్ చేశారు. ఈ పార్ట్ టూ సీరియల్ అయితే ఆ సీరియల్కి ఎండింగ్ నుంచి కంటిన్యూ చేస్తారేమో అని అనుకున్నాం, కానీ పార్ట్ టూ స్టోరీ అయితే డిఫరెంట్గా ఉంది. karthikadeepam part two కూడా రీమేక్ సీరియల్ అని తెలుస్తుంది. తమిళ సీరియల్ చెల్లమ్మ సీరియల్ రీమేక్నే karthikadeepam పార్ట్ టూగా తీయబోతున్నారు. అయితే తమిళ్లో చెల్లమ్మ సీరియల్ స్టోరీ ఏంటి అంటే, ఒక విలేజ్ ఉమెన్ ఒంటరిగా తన పిల్లల్ని ఎలా పెంచుతుంది, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మొహం మీద చిరునవ్వు చెదరకుండా కష్టాల్ని ఎలా ఎదుర్కొంటుంది అనే కాన్సెప్ట్తో వచ్చాయి. చెల్లమ్మ సీరియల్ తమిళ్లో మంచి పాపులారిటీని సంపాదించుకున్నాయి. తెలుగులో కూడా సేమ్ స్టోరీ పెడతారో లేకపోతే తెలుగు ప్రేక్షకులకి నచ్చినట్టు డైరెక్టర్ గారు మారుస్తారనేది మనమైతే ఎపిసోడ్స్ వచ్చే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి.